అబ్బో ఓ రబ్బో ధనమండి, దాని అవతారాలే చెబుతాం మీరంతా వినరండి. అబ్బో ఓ రబ్బో ధనమండి, దాని అవతారాలే చెబుతాం మీరంతా వినరండి. అరరరరరరరే తడుకు బెడుకుల కులుకులతో గిలిగిల్తలు పెట్టే ధనమండి. అబ్బో ఓ రబ్బో ధనమండి, దాని అవతారాలే చెబుతాం మీరంతా వినరండి.
ఆది కాలంలో మానవుడు అన్ని జంతువులలో ఒక జంతువులాగా జీవిస్తూ వచ్చాడు. ఆహారాన్వేషణలో గుంపులు గుంపులుగా తిరుగుతూ దొరికిన దుంపలు పళ్ళు తినేవాడు. జంతువులను కూడా వేటాడి తినేవాడు. ఆ కాలంలో మానవుడికి ఆహారమే ధనం.
అబ్బో ఓ రబ్బో ధనమండి, దాని అవతారాలే చెబుతాం మీరంతా వినరండి. అబ్బో ఓ రబ్బో ధనమండి, దాని అవతారాలే చెబుతాం మీరంతా వినరండి.
అనేక వేల సంవత్సరాల తర్వాత మానవుడు ఇతర జంతువులేవీ సాధించలేని ఒక విజయాన్ని సాధించాడు. అదే అగ్ని మీద ఆధిపత్యం. ప్రకృతి శక్తుల మీద అదే అతని ప్రప్రథమ ఘన విజయం. ఉన్న చోట ఉండకుండా తిరుగుతూ తిండి వెతుక్కునే మనిషి నదీ తీర ప్రాంతాలలో స్థిర నివాసం ఏర్పరచుకున్నాడు. ఒకరు తయారు చేసిన వస్తువులను మరొకరు మార్చుకునేవారు. ఈ మార్పిడికి కొలమానంగా చేసుకున్న జంతు సంపద విపరీతంగా వృద్ధి పొందడం చూచిన మానవుడు ఆ వృద్ధినే వడ్డీ అన్నాడు. ఆ వడ్డీనే వ్యాపారం చేశాడు.
ఆస్తిగా ఆస్తిగా పశు సంపదనే పెంచి
పశు సంపదనే పెంచి
ఆకట్టుకున్న మానవుడే
ఆకట్టుకున్న మానవుడే
ఆనాటి ధనవంతుడు,
ఆనాటి ధనవంతుడు,
ఆనాటి ధనవంతుడు, ఆనాటి ధనవంతుడు.
ఆనాటి ధనవంతుడు.
అబ్బో ఓ రబ్బో ధనమండి, దాని అవతారాలే చెబుతాం మీరంతా వినరండి.
రాతి యుగం నుండి లోహయుగానికి ప్రయాణించిన మానవుడు అన్ని లోహాల కన్నా బంగారానికే ఎక్కువ విలువనిచ్చాడు. అన్ని రకాల వ్యాపారాలకి బంగారమే మూలధనమైంది. ధనానికి బంగారమే పర్యాయపదమైంది.
గోవులే ధనం గొర్రెలే సొమ్ములనుకొను రోజులు మారాయి.
గోవులే ధనం గొర్రెలే సొమ్ములనుకొను రోజులు మారాయి.
బంగారానికే ప్రపంచమంతా పట్టాభిషేకం కట్టింది, పట్టాభిషేకం కట్టింది. అబ్బో ఓ రబ్బో ధనమండి, దాని అవతారాలే చెబుతాం మీరంతా వినరండి.
ఆ కాలమంతా రాచరికాల యుగం. ఈ యుగంలో ఎన్నో రాజ్యాలు, నాగరికతలు వెలిశాయి. రాజ్య విస్తరణకై ఎందరో రాజులు పోటీ పడ్డారు. ఆ తర్వాత రాచరికాలను తోసిరాజంటూ యంత్రయుగం ప్రారంభమైంది. యంత్రాల ద్వారా వస్తువుల ఉత్పత్తి విపరీతంగా పెరిగింది. పారిశ్రామిక యుగంలో పెట్టుబడిదారీ వ్యవస్థ రూపొంది బంగారం స్థానే కరెన్సీ నోట్లు వచ్చాయి.
అబ్బో ఓ రబ్బో ధనమండి, దాని అవతారాలే చెబుతాం మీరంతా వినరండి. అబ్బో ఓ రబ్బో ధనమండి, దాని అవతారాలే చెబుతాం మీరంతా వినరండి.
పెట్టుబడిదారీ వ్యవస్థ సామ్రాజ్యవాద విధానమైంది. ఈ 20వ శతాబ్దంలో ఎన్నో చిన్న చిన్న యుద్ధాలతో పాటు రెండు ప్రపంచ మహాసంగ్రామాలే జరిగాయి. ఇవన్నీ ఎందుకు జరిగినట్టు?
కొత్త కొత్త మార్కెట్టులు కొల్లగొట్టడానికే, బలవంతులు దుర్బలులను పట్టి పీల్చడానికే. అబ్బో ఓ రబ్బో ధనమండి, దాని అవతారాలే చెబుతాం మీరంతా వినరండి. అబ్బో ఓ రబ్బో ధనమండి, దాని అవతారాలే చెబుతాం మీరంతా వినరండి.
పెట్టుబడిదారీ విధానాన్ని నిర్మూలించే ఒక గొప్ప శక్తి ఆ విధానం నుంచే బయలుదేరింది. అదే కార్మిక శక్తి, అదే మానవుని శ్రమశక్తి. సంఘటిత శ్రమశక్తే మానవుని ధనశక్తి.
అబ్బో ఓ రబ్బో ధనమండి, దాని అవతారాలే చెబుతాం మీరంతా వినరండి. అబ్బో ఓ రబ్బో ధనమండి, దాని అవతారాలే చెబుతాం మీరంతా వినరండి.
శ్రమశక్తినే ధనశక్తిగా వల్లిస్తూ
చెప్పేదొకటి చేసేదొకటి, చెప్పేదొకటి చేసేదొకటి, పదవి మాత్రమే పరమార్థంగా. అవసరాలనే జీవిత అవసరాలనే వ్యాపారం చేసే దళారీలనే పెంచారండి. తగట తగట తక అబ్బో ఓ రబ్బో ధనమండి, దాని అవతారాలే చెబుతాం మీరంతా వినరండి.